ఇక పరిశుద్ధ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు బ్రతికించినటువంటి వారి గురించి మనము తెలుసుకుందాము. పరిశుద్ధ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు బ్రతికించినటువంటి వారి గురించి మనము తెలుసుకుందాము. యేసు ప్రభు చనిపోయినటువంటి ఎందరినో బ్రతికించి ఉండొచ్చు, కానీ ఇక సువార్తికులు మాత్రము ముగ్గురు గురించి మాత్రమే ప్రస్తావించినట్టుగా చూస్తున్నాం మనము బైబిల్లో. యేసుక్రీస్తు ప్రభువారు అనేక మందిని బ్రతికించి ఉండొచ్చు, కానీ ఇక సువార్తల్లో ముగ్గురిని మాత్రమే బ్రతికించినట్టుగా సువార్తికులు రాయబడినట్టుగా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నట్లుగా మనము చూస్తున్నాము. మొదటిగా మనం చూసినట్లయితే అప్పుడే చనిపోయిన యాయీరు కుమార్తెను యేసు బ్రతికించినట్లుగా మనము చూస్తున్నాము. అప్పుడే చనిపోయినటువంటి యాయీరు కుమార్తెను యేసుక్రీస్తు ప్రభువారు బ్రతికించినట్లుగా మనము చూస్తున్నాము. రెండవదిగా చనిపోయి చాలాసేపు అయినటువంటి నాయేను విధవరాలు కుమారుణ్ణి దేవుడు బ్రతికించినట్లుగా మనము చూస్తున్నాము. చనిపోయి చాలాసేపు అయిన తర్వాత నాయేను విధవరాలు యొక్క కుమారుణ్ణి దేవుడు బ్రతికించినట్టుగా మనము చూస్తున్నాము. మూడవదిగా చూసినట్లయితే చనిపోయి శవమయ్యి కుళ్ళిపోయి సమాధిలో 4 దినంలో ఉండి ఉన్నటువంటి లాజర్ను కూడా యేసుక్రీస్తు ప్రభువారు బ్రతికించినట్లుగా మనము చూస్తున్నాము. ఇక్కడ 4 రోజులు శవమై కుళ్ళిపోయి సమాధిలో పెట్టబడినటువంటి ఈ యొక్క లాజర్ను యేసుక్రీస్తు ప్రభువారు బ్రతికించినట్లుగా మనము చూస్తున్నాము. ప్రభు అనేకులను బ్రతికించి ఉండొచ్చు, కానీ ఈ ముగ్గురి గురించి మాత్రము రాయబడి ఉంది. యాయీరు కుమార్తెను బ్రతికించాడు దేవుడు. అదేవిధంగా నాయేను విధవరాలు యొక్క కుమారుణ్ణి దేవుడు బ్రతికించాడు. అదేవిధంగా ఇక సమాధి చేయబడినటువంటి లాజర్ను కూడా దేవుడు బ్రతికించినట్లుగా మనము చూస్తున్నాము. ఇక్కడ యాయీరు కుమార్తె కూడా, యాయీరుకు కుమార్తె ఒకతే అయి ఉంటుంది. యాయీరు కుమార్తె ఒకతే. అదేవిధంగా నాయేను యొక్క విధవరాలి యొక్క కుమారుడు కూడా ఒక్కడై ఉంటున్నాడు. నాయేను విధవరాలి యొక్క కుమారుడు కూడా ఒక్కడై ఉంటున్నాడు. అదేవిధంగా బేతాని సహోదరులకు మరియా మార్తల యొక్క సహోదరుడైనటువంటి తమ్ముడైనటువంటి లాజరు కూడా ఒక్కడే అయి ఉంటున్నాడు. ఇక్కడ యాయీరు కుమార్తె ఒకతే అయి ఉంటుంది. నాయేను విధవరాలి యొక్క కుమారుడు ఒక్కడే. మరియా మాతల యొక్క సహోదరుడు, ఇక బేతాని సహోదరుల యొక్క సహోదరుడు తన తమ్ముడైనటువంటి లాజరు కూడా ఒక్కడై ఉంటున్నాడు. చనిపోయి బ్రతికించినటువంటి వ్యక్తులలో ఇక ముగ్గురు ఉండి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు బ్రతికించినటువంటి వారు, జీవం కలిగినటువంటి దేవుడు తన వాక్కు ద్వారా చనిపోయినటువంటి శవాలను సహితము బ్రతికించినటువంటి దేవుడై ఉంటున్నాడు. మన జీవితంలో మనం అనుభవిస్తున్నటువంటి ప్రతి సమస్యల నుండి కూడా మనల్ని విడిపించుటకు సమర్థుడు, శక్తిమంతుడై ఉంటున్నాడు. దేవుని యందు నిరీక్షణ ఉంచి ఈ లోకంలో జీవించేటువంటి వారంగా ఉందాము. దేవుడి ఇట్టి వాక్యంను ఆశీర్వదించునుగాక. ఆమేన్.